ఇక ఆంధ్రప్రభ పత్రిక చూస్తే ప్రభుత్వ ఆర్థిక వార్తలు ఎక్కువనేట, సర్కారీ వార్తలు ఎక్కువ.
ఉమ్. ఉమ్.
సామాజిక వర్గాల గుర్తింపు చాలా తక్కువ ఉందట. అంటే బీసీ ఎస్సీ ఎస్టీలను మొత్తం మొత్తం పట్టించుకుంటలేదు.
పట్టించుకోవట్లేదు అది.
దాంట్లో ఆంధ్రప్రభకు చాట్ జీపీటీ ఇచ్చినటువంటి రేటింగ్ మూడు ఇచ్చింది ఐదిట్లలో.
ఉమ్.
ఇక ఎట్లా ఉంది దీని కథ అంటే న్యూట్రల్ కానీ ఎలైట్ ఫోకస్, న్యూట్రల్గానే ఉన్నట్టు కనిపిస్తుంది కానీ పెద్దోళ్ళని జోకుడు పెట్టిందట మళ్ళా.
పెద్దోళ్ళే అంతే.
ఇక ఫ్రంట్ పేజ్ విషయానికి వస్తే ప్రభుత్వ కార్యక్రమాలు, ఆర్థిక అంశాలు, సంక్రాంతి వార్తలు కనిపిస్తా ఉన్నాయట ఫ్రంట్ పేజీలో. ఇక సామాజిక వర్గాల కవరేజ్ ఎట్లా ఉందంటే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం స్పేస్ కేటాయించిందట. ఇక ఓసీ సాధారణ రాజకీయ నాయకత్వానికి డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం అగ్రవర్ణ రాజకీయ నాయకులకే కేటాయించింది. ఇక వాడిన పదాలు అభివృద్ధి, ప్రభుత్వ చర్య, విజయం, అంటే జోకుడు అన్నట్టు.
ఉమ్.
ఇవన్నీ ఈ ఏది సర్కార్ వైపు తక్కెడ బాటలు అన్నట్టు. ఇవన్నీ అభివృద్ధి బాటు, ప్రభుత్వ చర్య బాటు, విజయం బాటు ఇటు వేసింది అన్నట్టు.
అంతే, పావు కిలో అయింది, అర్ధ కిలో అయింది అన్నట్టు. ఉమ్.
ఇటు ఇటు మొగ్గు చూపింది, తక్కెడ ఉల్టా పంట అయింది.
ఉమ్. అటు ఇటు అయింది మొత్తం.
సామాజిక న్యాయం పైన ఫోకస్ పెట్టిందా ఇదానంటే లేదు, పూర్తిగా పెట్టలేదని చెప్పి ఫైవ్కి త్రీ పర్సెంట్ త్రీ స్టార్సే ఇచ్చింది. బీసీ ఎస్సీ ఎస్టీలకు స్పేస్ ఇచ్చిందంటే ఫైవ్కి త్రీ స్టార్సే ఇచ్చింది. ప్రభుత్వ విమర్శ చేయగలుగుతుందా ప్రభుత్వాన్ని అంటే ఫైవ్కి త్రీ ఇచ్చింది. అంటే ఇది మోతాదే ఉంది పత్రిక ఆంధ్రప్రభ. సరే, మిగతా ఆంధ్రజ్యోతి ఈనాడు కంటే బెటర్ ఉంది మరి.
పెద్దగా ఇవ్వాలి.